Hi అందరికి నమస్కారం. Start music.
Okay okay start.
Super super excellent.
Support చేసిన ఆడియన్స్
ఏం చెప్పినా తక్కువనే. I love them forever.
Sir, Bigg Boss journey ఎలా అనిపించింది sir?
Bigg Boss journey next level bro. దాన్ని నేను లైఫ్ లాంగ్ గుర్తుపెట్టుకుంటా. లైఫ్ లో చాలా నేర్చుకున్నా, అంటే బిగ్ బాస్ వచ్చి ఇంకా నేర్చుకున్నా. సో ఒక బిగ్ బాస్ ని టీచర్ అని చెప్తే టీచర్ అని చెప్ప చెప్పొచ్చు big boss. Yeah,
Bigg Boss Telugu audience బాగా రీచ్ అయ్యారు కదా, సో వాళ్ళకి ఏం చెప్తారు?
తెలుగు ఆడియన్స్ కి I love you అని చెప్తా, ఇంకేం చెప్పలే. ఎన్ని చెప్పినా తక్కువనే. నా అగ్రెషన్ కి నేను థర్టీన్ వీక్స్ వచ్చాను అనేది నాకు షాకింగ్ గా ఉంది. ఆ ఈ అగ్రెషన్ ని తట్టుకొని నన్ను సేవ్ చేసుకొని థర్టీన్ వీక్స్ తీసుకొచ్చారు. అదే పెద్ద నా లైఫ్ లో అచీవ్మెంట్ అని అనుకుంటున్నా. ఆ, నన్ను సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి I love you, I love you, I love you.
Nikhil friendship ఎలా అనిపించింది?
Nikhil కి నాకు ఫ్రెండ్షిప్ ఫ్రెండ్షిప్ కన్నా హీస్ లైక్ my brother. నేను nikhil ని అన్నలాగా చూసిన. దాంట్లో ఫేక్ అనేది ఒక్క పర్సెంట్ కూడా లేదు. It's purely genuine. ఒక మంచి బాండ్ క్రియేట్ అయింది బిగ్ బాస్కి వెళ్ళి. ఫస్ట్ నాకు ఒక మంచి ఫ్రెండ్ అనేది దొరికిందే నాకు nikhil సైడ్ నుంచి ఫ్రెండ్షిప్ దొరికింది. సో అది కంటిన్యూ అయింది, ఇక్కడ వరకు వచ్చింది, ఇంకా ముందు కూడా అలాగే ఉంటది.
నబీల్ ఎలా ఆడుతున్నాడు? నబీల్
నబీల్ నెక్స్ట్ లెవెల్ ఆడుతున్నాడు బ్రో.
టేస్టీ టేస్టీ తేజకి ఒక విషయం
షేర్ షేర్
అన్న, vishnu priya ఎలా ఆడుతుంది?
చెప్తారా లేదా? కంప్లీట్ అవ్వలేదు క్వశ్చన్, తర్వాత ఇంకోటి అడగండి.
అన్న, నబీల్ ఎలా ఆడుతున్నాడు? నబీల్
నబీల్ సూపర్ ఆడుతున్నారు బ్రో. నబీల్ షేర్ లాగా ఆడుతున్నారు. కొంచెం వేరే వాళ్ళు వచ్చి ఇలా ఇలా చెప్పినప్పుడు కొంచెం డౌన్ అవుతారు తప్ప నబీల్ చాలా క్లారిటీ ఉంది. అఫ్ కోర్స్ టాప్ ఫైవ్ లో ఉంటారు ఉంటారు. I I wish good for Nabeel. And Nabeel actually wish Vishnu ఉంటది
Vishnu ఉంటుందా టాప్ ఫైవ్ లో? Vishnu ఉంటుందా?
Vishnu Priya మిస్
ఉంటుందా?
ఉంటది.
అవుతారా అన్న? మిస్ అవుతారా vishnu priya బాగా?
అందరిని మిస్ అవుతున్నా బిగ్ బాస్ ఇంట్లో.
అంటే vishnu priya మీకు స్పెషల్ కదా.
అందరు స్పెషల్. nikhil, విష్ణు, యష్మి,
ప్రేరణ,
సోనియా,
సోనియా, ఇంకెవరు మిస్?
ప్రేరణ ప్రేరణ
నబీల్.
సోనియా పేరు చెప్పకుంటే పక్కన కొట్టేస్తా అని చెప్తున్నారా?
<laughs> లేదు, నా విష్ణు సోనియా గారు నేను nikhil స్టార్టింగ్ లో ఫ్రెండ్స్ గా ఉన్నాం.
అక్కడ హాయ్ చెప్తున్నారు సోనియా గారు.
ఎక్కడ ఉన్నారు?
అదే అక్కడ.
Hi hi hi.
Shekhar Basha.
Shekhar Basha jovial person. కొన్ని కొన్ని టైంలో ఇరిటేట్ అయ్యేది, ఎందుకంటే సీరియస్ గా ఏమైనా గొడవ పడుతుంటే దాంట్లో ఒక జోక్ చెప్పేవారు, అది కొంచెం ఇరిటేట్ అయ్యేది ఆ టైంలో. But as a person is very honest అనిపిస్తుంది నాకు, and very jovial person. I love I like him.
తేజకి reason చెప్పమంటే నెక్స్ట్ నామినేషన్ పాయింట్ వేసి చెప్తాన్నారు కదా, ఇప్పుడైనా చెప్తారు మాకు ఇద్దరు బయటకు వచ్చారు కదా.
తేజక
అట్లీస్ట్ వెళ్ళారు.
తేజక్ నామినేషన్ పాయింట్ ఒక మినిట్ నాకు గుర్తు చేసుకుంటా అది ఏంటని. అది నేను కంప్లైంట్ లో రాసిన కదా, లైక్ నువ్వు యాజ్ ఎ ప్లేయర్ నువ్వు మంచిగానే ఉన్నావు, బట్ నిజ హానెస్ట్ గా లేవు అంటే, అంటే నీకు తెలుసు నువ్వు మిస్టేక్ చేసావని, బట్ అయినా కూడా నువ్వు కొంచెం అబద్ధంలో కవర్ అప్ చేసుకుంటావు, అదే నామినేషన్ పాయింట్ అదే.
అవును, కవర్ అప్ చేస్తారు.
But as a player he's very good. నాకు అక్కడ బిగ్ బాస్ ఇంట్లో ఒక తెలివి ఉన్నవాడు ప్లేయర్ రా, మైండ్ మైండ్ గేమ్ మంచిగా ఆడతారు అనిపించిందే తేజన్ చూసి. తేజన్ చూసి యాక్చువల్లీ నేర్చుకున్నా బిగ్ బాస్ ఇంట్లో నేను. Only personal point of view, personal point of నా పర్సనల్ పాయింట్ ఆఫ్ వ్యూ మంచి ప్లేయర్.
me personal point of view. విష్ణు మరి మైసూర్ తీసుకెళ్తున్నారు, మీరు డిస్కషన్ చేసుకున్నారు కదా, మీరు కూడా ఇద్దరు కలిసి మాట్లాడుతున్నారు కదా తీసుకెళ్దామని.
మైసూరు nikhil వస్తారంటే ఖండితం తీసుకెళ్తా మైసూరు.
ఇప్పుడు సండే ఎపిసోడ్ లో vishnu priya గారు గ్యాప్ లో ముద్దు పెట్టారు. అది కదా నిజమా అబద్ధమా నాకైతే ఏం అనిపించలేదు.
ఏంటి బ్రో అర్థం కాలేదు.
గ్యాప్ లో అంటే vishnu priya గారు మీకు ముద్దు పెట్టారు కదా.
ఎలిమినేట్ అయినప్పుడా?
లేదు లేదు,
సండే టాస్క్ అప్పుడు పెట్టారు.
సండే టాస్క్ గ్యాప్
మీరు సేవ్ మీరు సేవ్ అయ్యారని చెప్పి ఉమ్మ అని చెప్పి ఒక ముద్దు పెట్టారు.
గ్యాప్ లో గ్యాప్ లో గ్యాప్ లో
అంటే ఇలాంటివి చాలా జరిగి ఉంటాయి, మీకేం గుర్తు?
అంటే చాలా సంవత్సరాలు సో గుర్తులేదు నాకు కరెక్ట్ గా.
ఇది ఒక్కటే గుర్తులేదా మీకు? అబ్బా,
సరే, లాస్ట్ లో మొన్న ఆటోలో టాస్క్ అది ఎలా?
అవి చాలా టఫ్ టఫ్ ఫైట్ కదా అది, చాలా టఫ్.
ఓ
యష్మికి ఎందుకని సపోర్ట్ చేయలేకపోయారు మీరు?
చెప్పండి ఏమంటే.
యష్మిని ఎందుకు నెట్టేశారు vishnu priya?
ఆహా, vishnu priya అదేమైందంటే యష్మి దగ్గరలో ఉంది, అంటే నాకు దగ్గరకు ఉంది, పుష్ చేయడానికి ఈజీ. విష్ణు
అసలు సేవ్ చేయాలంటే యష్మిని కూడా సేవ్ చేయొచ్చు కదా.
ఆ చేయొచ్చు, బట్ ఏమైందంటే తేజ rohini వెళ్ళారు బయటకి, తర్వాత విష్ణు యష్మి ఉన్నారు, విష్ణు యష్మి ఉన్నారు, యష్మి నా దగ్గర ఇక్కడ వచ్చింది, సో ఈజీ అయింది పుష్ చేయడానికి. తర్వాత విష్ణు దగ్గర వెళ్ళినా, తర్వాత విష్ణు పుష్ చేశాను.
చాలా అది అసలు అది ఫైటింగ్ లా లేదు మాకు చూడడానికి అయితే సీరియస్లీ.
ఆ ఫైట్ చాలా టఫ్ ఫైట్ అది.
అన్న, నార్మల్ గా ఫిజికల్ టాస్క్లు అబ్బాయిలతో ఆడినప్పుడు వేరే ఉంటది, మీరు విష్ణు గారు ఆడినప్పుడు మాత్రం వేరేలా ఉంటది.
ఏ టఫ్ ఫైట్ చాలా.
మీకు ఎంజాయ్మెంట్ మాకు కూడా మీకు ఎలా
సాంగ్ వేసుకోవచ్చు ఆ ఫైట్ లో.
ఎంజాయ్మెంట్ ఏం లేదు అక్కడ, సీరియస్ రైవల్రీ ఏం లేదు కదా, సో అది ఫన్ ఫన్ లోనే, అంటే అమ్మాయి కదా, సో కొంచెం స్లోగానే పుష్ చేసింది. అక్కడ మీకు డిఫరెంట్ గా అనిపిస్తుంది నాకు తెలుసు.
బయట rohini గారు కూడా
అక్కడ
యష్మి గారు గారు
సోనియా
ఆ ఇద్దరు ఫేవరెట్, బట్ యష్మి కొంచెం క్లోజ్ అనిపించింది. లైక్ అది గేమ్ గేమ్ బ్రో, గేమ్ లో అలాగే నేను గేమ్ లో సంబంధం లేదు.
మరి ఎందుకని
అంటే మీరు కలిసి విష్ణు గారు
విష్ణు ఫ్రంట్ లో ఉంది కదా బ్రో, అంటే ఆ రైలు ఉంది కదా, ఆటోలో ఉంటది కదా, అక్కడ వెళ్ళి పుష్ చేసేది కష్టం.
చేసిన తేజ గారు.
అది గేమ్ అలాగే ఎవరైనా ఒక్కరే విన్ అవుతారు కదా దాంట్లో.
మళ్ళీ విష్ణు మళ్ళీ మీకు సేవలు చేయడం ఆపేస్తే మళ్ళీ ఎక్కడ తోసేసారా?
సేవలు సేవలు అంటే ఏంటి మీ ప్రకారం?
అంటే కాఫీ పెట్టడం, ప్రతి ఒక్కటి క్లీన్ చేయడం అలాంటి అన్ని చేస్తున్నారు కదా.
ఆ
యాక్చువల్లీ మీకు ఎలాంటి ఫీలింగ్ లేనప్పుడు విష్ణుకి మీరు స్ట్రైట్ గా చెప్పొచ్చు కదా, దాంతో ఎందుకు సేవ చేయించుకున్నారు?
నేను ఒక ఫిఫ్టీన్ టైమ్స్ చెప్పిన విష్ణుకి హోప్స్ పెట్టుకోవద్దు నా సైడ్ నుంచి.
అన్న కొంచెం గట్టి మాట్లాడు.
ఆ, నేను చెప్పిన విష్ణుకి డైరెక్ట్ గా ఒక ఫిఫ్టీన్ టైమ్స్ చెప్పిన, లైక్ ఏమి హోప్స్ పెట్టుకోవద్దు, నాకు నేను కెరియర్ ఫోకస్ లో ఉన్నా, నాకు లవ్ అవన్నీ సెట్ కాదు, నా క్యారెక్టర్ కి సెట్ కాదు, మీరు చూసుంటారు. అది ఫిఫ్టీన్ టైమ్స్ ఒక క్లారిటీగా చెప్పిన విష్ణుకి. అక్కడ బిగ్ బాస్ ఇంట్లో ఒక ఫిఫ్టీన్ మెంబర్స్ ఉంటాం మేము, ఒక నైన్టీ డేస్ ఫిఫ్టీన్ మెంబర్స్ తో ట్రావెల్ అయిన అయినప్పుడు ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ ఒక్కరినే చూస్తున్నప్పుడు ఆటోమేటిక్ ఆ ఫీలింగ్ వస్తుంది. సో ఆమెకు అలా ఎక్స్ప్లెయిన్ చేసిన, బయటికి వెళ్ళిన తర్వాత డీవియేషన్స్ వస్తుంది అది ఇది అని. బట్ ఆమె ఆ వన్ వీక్ సైలెంట్ గా అవుతుంది, ఓకే అర్థం అర్థం చేసుకుంటది. బట్ తర్వాత నేనేమైనా మంచి నా మంచి క్యారెక్టర్ చూసి మళ్ళీ అట్రాక్ట్ అవుతుంది.
బ్రో, మీ మీ ఆర్డర్ లో టాప్ ఫైవ్ ఎవరు బ్రో?
ఒక ఒక
మీ ఆర్డర్ లో టాప్ ఫైవ్ ఎవరు ఉంటారు?
ఆర్డర్లోనా Nikhil first, okay second
Nabeel, Gautam.
second Nabeel, third maybe Gautam, fourth Prerana, fifth ఇంకెవరున్నారు అక్కడ?
విష్ణు ఉన్నారు కదా, విష్ణు గుండెల్లో ఉంచేసారు మీరు, మా టాప్ లో పెట్టట్లేదు.
విష్ణు. ఓకే విష్ణు.
క్వశ్చన్, ఇప్పుడు అందరూ బాయ్స్ గెలిచారు. ఈ సీజన్ అన్న అమ్మాయి గెలిచే ఛాన్స్ ఉందా టైటిల్?
అమ్మాయి గెలిస్తే మంచిదే, బట్ అక్కడ నా ఫ్రెండ్ ఉన్నాడు nikhil అని అబ్బాయి, సో ఈ సీజన్ అబ్బాయి గెలవాలి.
సో వన్ లాస్ట్ క్వశ్చన్ అన్న, ఎనీ ఎనీ నెక్స్ట్ ప్రాజెక్ట్స్ మీరు చేస్తున్నారు?
ప్రాజెక్ట్ ఇప్పుడు ఒక మూవీ చేస్తున్నా, ఆల్రెడీ క్లైమాక్స్ ఉంది, ఇంకా నెక్స్ట్ ఏం సెట్ అవ్వాలి. ఇప్పుడే వచ్చాను కదా బయట, మొబైల్ ఇప్పుడు దొరికింది నాకు.
బయటకు వచ్చాక మీ సపోర్ట్ ఎవరు?
All the best for your movie అన్న.
అఫ్ కోర్స్ nikhil ఉంటుంది, సీరియస్.
సీరియస్ విష్ణుకి లేదా?
అన్న ఇప్పుడు అన్న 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 మొన్న గేమ్ లో పునర్నవి గాని విద్య గాని ఒక మీరు నైన్ పాయింట్స్ దగ్గర అది కరెక్టేనా ఆ డెసిషన్ అనేది?
ఒకరే గెలుస్తారు కదా విష్ణు, nikhil గెలవాలి. డిసిషన్ వాళ్ళ ప్రకారం కరెక్టే, బట్ నాకు అది కొంచెం కరెక్ట్ అనపడలేదు ఆ టైంలో.
దానివల్ల మీకు అన్యాయం జరిగింది.
ఎందుకంటే ఆ ఎందుకంటే లైక్ ఒక్కసారి నేను వెళ్ళినప్పుడు ఒక రూల్స్ ఫాలో చేయలేదు, లైక్ వాటర్ టచ్ అవ్వలేదు, అది తెలియకుండా జరిగింది. బట్ అయినా కూడా నాది టెన్ ఉండేది, nikhil కన్నా ఒక పాయింట్ ఎక్కువ ఉండేది. బట్ ఒక్కటి తీసి డై చేసి ఉంటే కూడా I was fine with it. But Nikhil కి ఇచ్చారు, ఫస్ట్ ఇచ్చారు, I don't know maybe తగిలింది అని దీంట్లో ఇచ్చారేమో. సో ఆ టైంలో నాకు I didn't like it like that. But తర్వాత nikhil గెలిచాడు కదా, so it was fine for no problem.
కొన్ని కొన్ని సీన్స్ లో nikhil ఏమో కేజీఎఫ్ హీరో లాగా, మీరేమో యానిమల్ హీరో లాగా మాకు అనిపించింది. మీకు కూడా అదే ఫీల్ అవుతుందా? అవునా?
Nikhil K G F hero లాగా కనపడలేదు నాకు, ఎందుకంటే కొంచెం ఎమోషనల్ ఉంటారు కదా, కేజీఎఫ్ హీరో కొంచెం ఎమోషనల్ అంతా లేరు. సో నాకు ఎనిమల్ ఫేవరెట్ మూవీ నాది, సో మేబీ నాకు అలా అనిపించింది.
అనిపించింది మాకు.
మీకు కనిపించిందా?
పృథ్వీ గారు, Prithvi గారు మీకు మీ ఫేవరెట్ హీరో ఎవరు?
Thank you thank you. నా ఫేవరెట్ హీరోనా?
Yeah,
నా ఫేవరెట్ హీరో కన్నడలో కిచ్చా సుదీప్,
okay.
తెలుగులో అల్లు అర్జున్.
Please one second.
ఎలా ఉంటుంది పుష్ప
Allu Arjun గారు మీకు బ్రదర్ గా ఛాన్స్ ఇస్తాను, కానీ గెడ్డం తీసేస్తే బ్రదర్ గా ఛాన్స్ ఇస్తానంటే ఓకే అంటారా?
చూడాలి చూడాలి ఫస్ట్ వెళ్ళాలి. అండ్ సినిమా కోసం నేను ఏమైనా చేస్తా. బిగ్
మరి బిగ్ బాస్ వెళ్తే చేయలేదు,
ఆ సినిమా
బిగ్ బాస్ సినిమా కాదు కదా,
ప్రైజ్ మనీ పెంచుతా అన్నారు కదా.
అన్న తగ్గేదేలా ఒక డైలాగ్ మీరే
తగ్గేదలే, నీవ నీ ఎవ తగ్గేదలే. ఓకే ఓకే ఇప్పుడు ఇదే కదా ఇలా.
రెండు చేతులతో చేయండి అన్న. ఆ, అస్సలు తగ్గదు.
ఓకే
వైల్డ్ ఫైర్ అన్న.
నీ యవ్వ తగ్గేదలే.
బిగ్ బాస్ అంటే ఉంటే కామెడీ అంటున్నారు చాలా
గారు, మీకు అంటే ఇన్ని డేస్ లో విష్ణుప్రియ గారితో ఉన్న వన్ మెమరీ ఏదైనా షేర్ చేసుకోవాలంటే?
విష్ణు ప్రియతో బెస్ట్ మెమరీ బెస్ట్ మెమరీ అంటే ఒక ఫన్నీ మెమరీ అది. ఒకసారి బ్రాస్లెట్ వచ్చింది తెలుసా మీకు, గుర్తుందా? సో బ్రాస్లెట్ వచ్చింది, విష్ణుప్రియ వచ్చి నాకు nikhil టీం నుంచి బయట రా అది ఇది అని పొలిటీషియన్ లాగా చెప్పింది. అయినా నేను వినలే. ఆమె ఫేస్ తర్వాత కొంచెం ఏం చెప్తా దానికి,
లాక్కుపోయిందా?
అది కొంచెం ఫన్నీగా అనిపించింది ఆ టైంలో. అది
గారు విష్ణు వచ్చి మనం ఫ్రెండ్స్ లాగా ఉందాము అని లాస్ట్ లో ఉంది కదా, సో దేనికి అనుకున్నారు మీరు? ఎందుకు సడన్ గా వచ్చి ఇట్లా చెప్పింది అనుకున్నారు?
అది శ్రీముఖి వచ్చి కొంచెం ఇట్లా విష్ణు ఫ్రెండ్ శ్రీముఖి వచ్చి కొంచెం క్లాస్ తీసుకుంది, ఎందుకు వెనక్కి వెళ్తున్నావు వద్దు వద్దు అన్న కూడా.
యా.
సో ఆమె వచ్చి కొంచెం ఆర్టిఫిషియల్ గా చెప్పింది ఆ టైంలో. నాకు తెలిసింది ఆర్టి అంటే ఒకరు చెప్తున్నారు అని చెప్తుంది అని. సో దాన్ని కొంచెం ఫన్నీగా తీసుకున్నా ఆ టైంలో.
అంటే ఎస్పీ గారు కూడా.
రష్మి గారు వచ్చారు
మీరు లోపలికి వెళ్ళాక బయట ఎవరిని మిస్ అయ్యారు? సీరియస్ ఆనెస్ట్ గా చెప్పాలి.
లోపలికి వెళ్ళాకనా, లోపలికి వెళ్ళాక నా అక్క కొడుకున్నారు అగస్త్య అని చిన్న, ఆయన చాలా మిస్ అయింది.
ఎస్ అనుకున్నారా ఎట్లా ఉన్నారు ఇప్పుడు అని?
ఏంటంటే అనుకున్నా ఆయన బాగానే ఉంటా ఉంటాడు, బట్ మిస్ అయినా పట్టుకో ఇలా చేయడానికి లేదు కదా. సో
ఎప్పుడైనా బిగ్ బాస్ కెమెరాలు ఆఫ్ అయిందా నైట్?
కెమెరా అస్సలు ఆఫ్ అవ్వదు, ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ జరుగుతూనే ఉంటుంది కెమెరా.
ఎవరన్నా సేవ్ అవ్వాలనుకుంటే nikhil టీంకి వస్తారు అంటే ఎవరన్నా సేవ్ అవ్వాలి మైక్ ఉంది పెట్టా మీ టీంకి అటాచ్
సారీ అర్థం కాలేదు,
ఎవరన్నా ఎక్కువగా ఉండాలి అనుకుంటే మీ టీంకి కానీ nikhil టీంకి కానీ వాళ్ళు నిజంగా సేవ్ అవుతారు.
జాకెట్ క్యా है सर इधर आ जाओ. గట్టిగా అడగండి రా.
నిజంగా సేవ్ అవుతారు. బిగ్ బాస్ స్క్రిప్టెడ్ అంటారు, స్క్రిప్టెడ్ ఏం లేదు, అన్ని హండ్రెడ్ పర్సెంట్ రియల్. అక్కడ ఎవరు ఎలిమినేట్ అవ్వాలి
అన్నా, ఈసారి ఉల్టా పుల్టా కాకుండా లాస్ట్ టైం కంటే ఈసారి బాగా ఎక్కువ ఎంటర్టైన్మెంట్ అవుతుంది అని చాలా మంది అంటే స్టార్టింగ్ ప్రోమో కానీ చూసాం. అంటే ఇప్పుడు ఈ బిగ్ బాస్ లో ఎవరు అంత ఎంటర్టైన్మెంట్ ఇవ్వలేదని నాకు సాటిస్ఫాక్షన్ అనిపించలేదు. సో మీరు ఎలా ఫీల్ అవుతున్నారు? మీరు హండ్రెడ్ పర్సెంట్ జెన్యున్ గా మేము ఎంటర్టైన్మెంట్ ఇచ్చామనుకుంటున్నారా? ఎంటర్టైన్మెంట్ అంటే అవి అప్పుడు అవి అవి కాకుండా వేరే లాగా అవి
బ్రో ఫస్ట్ ఆఫ్ ఆల్ చెప్పాలంటే ఎంటర్టైన్మెంట్ అనేది నా క్యారెక్టర్ కాదు. అంటే నాకు జోక్ చేయడానికి అలా ఇలా రాదు కాబట్టి రోస్ట్ చేస్తా ఫ్రెండ్ని, అది జోక్ గా వెళ్ళాలి తప్ప జోక్ ఇప్పుడు అవినాష్ గారు చేస్తారు కదా అలా నాకు రా చేయడానికి. నాకు ఎలా ఉండాలనిపించిందో, ఎలా బిహేవ్ చేయాలనిపించిందో, నా మనసాక్షికి ఏది కరెక్ట్ అనిపించిందో అది చెప్తా రియల్ గా. అది బయటకు ఎలా వెళ్తుందో నాకు అది అనవసరం. సో నేను రియల్ గా ఉన్నా అది ఎంటర్టైన్మెంట్ గా వెళ్ళుంటే మంచిదే. బయట ఎలా ఉంది నాకు క్లారిటీ లేదు, ఇంకా కరెక్ట్ గా నేను చూడలే.
మీరు ఎన్ని వారాలు అనుకుంటున్నారు?
అసలు మీ ఆటకైతే ఫుల్ ఫ్యాన్ అసలు seriously.
Thank you, thank you so much.
మీరు బయటకు వస్తారని అనుకోలే, టాప్ ఫైవ్ లో ఉంటారు అనుకున్నాం మేమే.
నేను అనుకున్నా బట్
ఒకసారి మా ఫ్రెండ్ భానుకి హాయ్ చెప్పరా?
హాయ్ భాను.
అన్న, మీరు ఎమోషనల్ టికెట్ తినాలి
నేనా ఒక మినిట్ బ్రో, క్వశ్చన్ ఒకటి.
ఎమోషనల్ అగ్రెసివ్.
నేనా మంచోళ్ళకి ఎమోషన్, చెడ్డోళ్ళకి అగ్రెషన్.
అలా క్వశ్చన్
యాక్చువల్లీ హౌస్ లో గ్రూపిజం అంటున్నారు, అది నిజమేనా? మీరు
ఇప్పుడు ఒక మినిట్, ఆయన క్వశ్చన్ ఒకటి.
టికెట్ తినాలి వాళ్ళని డైరెక్ట్ గా సేవ్ చేసేసారు.
నామినేషన్స్ అంటే లాస్ట్ లాస్ట్ టైం అవినాష్ చివరి వరకు వచ్చాడు.
అవునవును
దానివల్ల మీరు ఎలిమినేట్ అయ్యారు అనుకుంటున్నారా?
అవును అఫ్ కోర్స్. ఎందుకు తెలీదు నాకు, ఓటింగ్ ప్రకారం తెలీదు, but I thought Avinash eliminate అవ్వాలి ఈ వీక్ లో అవుతారు అనుకున్నా. అవినాష్ ఆర్ అవినాష్ అనుకున్నా, because last time eliminate అయ్యి సేవ్ అయ్యి అక్కడ షీల్డ్ వల్ల సేవ్ అయ్యారు కదా. So maybe I thought Avinash before me అని.
అన్న nagarjuna గారు
కింగ్ కింగ్
నా కెమెరా ఇప్పుడే
హౌస్ లో గ్రూపిజం అంటున్నారు కదా, మీరు నిజంగానే గ్రూప్ గా ఆడుతున్నారా?
యాక్చువల్లీ నా పరంగా నా నా సైడ్ నుంచి నాకు ఒక ఫ్రెండ్ ఉంటే ఎట్టి ఎట్టి పరిస్థితుల్లో ఉన్నా కూడా నేను ఫ్రెండ్కే సపోర్ట్ చేస్తాను. ఏ అది ఎలాంటి పరిస్థితి ఉన్నా, బిగ్ బాస్ లో ఉన్నా బయట ఉన్నా నేను ఫ్రెండ్కే సపోర్ట్ చేస్తాను. అది బిగ్ బాస్ లాంగ్వేజ్ లో ఫ్రెండ్షిప్ అనేది గ్రూపిజం అని వస్తుంది. సో నాకు అది నాకు అది ప్యూర్ ఫ్రెండ్షిప్. నా ఫ్రెండ్కి నేను సపోర్ట్ చేస్తున్నా, అది గ్రూపిజం అని చెప్తున్నారు చెప్తారు, I don't care.
నాకైతే ఒక జోక్ వచ్చింది, నువ్వు నాకు ఈక కూడా పీకలేవంటే నువ్వు నాకు చీమరా అని చెప్పని అన్నారంటే నిజంగా మీకు అర్థం కాలేదా?
నిజంగా అర్థం కాలేదు మణికంఠతో కదా.
కెమెరా ఇటు సైడ్ ఉందన్న, కెమెరా ఇటు సైడ్ కెమెరా కొంచెం అటు వచ్చిన ఇటు ఆన్సర్.
ఓకే మణికంఠతో అది ఏమైందంటే, ఓకే మణికంఠది ఏమైందంటే, మణికంఠ చీమ అన్నాడు కదా,
ఈక ఈక నువ్వు నా ఈక కూడా పీకలేవా?
ఆ ఈగ అన్నాడు కదా, నేనేమనుకున్నా ఈగ అంటున్నాడు అనుకున్నా, ఈగ అనుకో, సో నువ్వు చీమ అని చెప్పి అలా.
బ్రో, శోభా గారు తెలుగు బిగ్ బాస్ నుంచి కన్నడ బిగ్ బాస్ కూడా వెళ్ళారు. మీరు కూడా వెళ్ళే ఛాన్స్ ఉందా?
అవును నేనా వస్తే హండ్రెడ్ పర్సెంట్ వెళ్తా కన్నడకి.
వస్తే వెళ్తారా? ఛాన్స్ వస్తే?
అన్న మీరు ఈ వారం
నా బిగ్ బాస్ నుంచి ఏం నేర్చుకున్నారు?
బిగ్ బాస్ నుంచా వాడు అనేది డిస్రెస్పెక్ట్ అని నేర్చుకున్నా, ఇంకా రే రా రా అనేది డిస్రెస్పెక్ట్ అని నేర్చుకున్నా.
అంటే మీరు కావాలని అన్నారు.
ఆ స్టార్టింగ్ లో అయితే నేను కావాలని చెప్పలే చెప్పలేదు. నాకు యాక్చువల్ గా నాకు వాడు అనేది డిస్రెస్పెక్ట్ అని తెలీదు. వాడు అని నార్మల్ గా అవినాష్ బ్రోతో కూడా నేను గౌతమ్ తో కూడా వాడు వాడని మాట్లాడతాను నార్మల్ గా, బట్ ఆ టైంలో హైలైట్ చేశారు దాన్ని, లైక్ అగ్రెషన్ అది అంటే డిస్రెస్పెక్ట్ అని. నా ఆ తర్వాత వాళ్ళు చెప్పిన విధానం నాకు నచ్చట్లేదు ఆ టైంలో.
అంటే వద్దు అన్నా సరే అన్నారు కదా మీరు చాలా సార్లు.
సో ఆ టైంలో అగ్రెషన్ కొంచెం కోపంలో అలా అంటే ఏం చేస్తావు అలా చెప్పిన.
మీకు నెగిటివ్ అయింది అనుకుంటున్నారు అది బయట?
ఆ అయిపోయింది నెగటివ్ నాకు తెలుసు.
అన్న, మీకు యాంటీస్ కూడా ఉంటారు కదా, బ్యానర్ ఉన్నప్పుడే యాంటీస్ వాళ్ళకి ఏమని చెప్తారు?
ఎవరు యాంటీస్ అని ఉండరు బ్రో, నా ప్రకారంగా వాళ్ళు వాళ్ళ ఫేవరెట్ సపోర్ట్ చేస్తారు. సో అది కొంచెం నాకు యాంటీగా అంటే వాళ్ళకి నేను వాళ్ళ సపోర్టర్స్ ని కొంచెం గొడవ చేసినప్పుడు వాళ్ళకి నా నేను బ్యాడ్ కనిపిస్తా, బట్ వాళ్ళకి నేనేం చెప్పాను, అది నాతో పాటు ఒక టెన్ డేస్ ఉంటే వాళ్ళ వాళ్ళకి నేనే ఫేవరెట్ అయిపోతా తర్వాత.
మీ ఫ్యాన్స్ కి మీకు ఓట్ చేసిన వాళ్ళకి ఏమని చెప్తారు? మీ ఫ్యాన్స్ కి మీకు ఓట్ చేసిన వాళ్ళకి ఏమని చెప్తారు? లవ్ you కాకుండా
అదే వర్డ్స్ ఆలోచిస్తున్నా కొంచెం.
అన్న, పెళ్లి పెళ్లి ఎప్పుడన్నా?
ఇది కరెక్ట్ క్వశ్చన్ అన్న, అయితే చెప్పాను.
ఫస్ట్ గా దీనికి దీనికి చెప్తా. నేను బిగ్ బాస్ ఇంటికి వెళ్ళినప్పుడు నేను అనుకున్న ఒక టూ వీక్స్ త్రీ వీక్స్ ఉంటా, తర్వాత బయటకు వస్తా అని. ప్రతి వారం నామినేట్ అయినప్పుడు ఒక్కొక్కసారి సేవ్ సేవ్ అవుతూ వచ్చినప్పుడు నాకు ఎలా అనిపించింది అంటే బిగ్ బిగ్ బాస్ ఇంటికి నేనే రాజా అనిపించింది నాకు. ఆ ఫీలింగ్ ఇచ్చారు నన్ను సేవ్ చేసి. సో నన్ను సేవ్ చేసిన ప్రతి ఒక్కరికి నేను రుణపడి ఉంటా చెప్పొచ్చు. Because నాకు ఇంత ప్రేమ దొరుకుతుందంటే అది వాళ్ళు నన్ను సేవ్ చేసినందుకే నేను ఇక్కడ కూర్చున్నా. దమ్ము అనే వర్డ్ అక్కడ వచ్చింది కదా నా సైడ్. సో నాకు దమ్ము బిగ్ బాస్ ఇంట్లో దొరికింది నా ఫ్యాన్స్ వల్ల, నాకు ఓట్ చేసిన ఆడియన్స్ వల్ల. టన్నులు టన్నులు దమ్ము వాళ్ళు పంపిస్తున్నారు బయట నుంచి. సో నేను అక్కడ పంచుతున్నా వాళ్ళకి.
బాగా ఎమోషనల్ ఎమోషనల్ అయిన పాయింట్స్.
ఎమోషనల్ ఎమోషనల్ రీసెంట్ గా మెగా చీఫ్ ను ఓడిపోయాను కదా, ఆ టైంలో చాలా ఎమోషనల్ అయినా. ఎందుకంటే అంతవరకు చీఫ్ ఓకే చీఫ్ అయితే బాగుంటది అనుకున్నా, నాకెందుకులే చీఫ్, నేనే బిగ్ బాస్ ఇంటి చీఫ్ అని ఉన్నా అక్కడ కూర్చొని. బట్ తర్వాత నా ఫ్రెండ్ వచ్చి నా ఫ్యామిలీ వీక్ లో వచ్చి చెప్పారు, ఫ్యాన్స్ నువ్వు చీఫ్ అవ్వాలని కోరుకుంటున్నారు, వాళ్ళ కోసమైనా చీఫ్ అవ్వాలి అని చెప్పారు. సో అప్పుడు అప్పుడు నేను గట్టిగా అనుకున్నా చీఫ్ అవ్వాలి, ఈ వీక్ ఎలాగైనా చీఫ్ అవ్వాలి అనుకున్నా. బాగా ఆడినా. బట్ లాస్ట్ లో బ్యాలెన్సింగ్ గేమ్ లో లెఫ్ట్ లెగ్ పెట్టిన బ్యాలెన్స్ చేయడానికి, రైట్ లెగ్ పెట్టకుండా. సో నాకు అది స్ట్రాటజీ పరంగా రాంగ్ అనిపించింది ఆ టైంలో. దానికి డిసప్పాయింట్ అయినా అండ్ nikhil వాళ్ళు సపోర్ట్ చేశారు నాకు ఆ టైంలో, చాలా సపోర్ట్ చేశారు. వాళ్ళని డిసప్పాయింట్ చేసిన, ఫ్యాన్స్ డిసప్పాయింట్ చేసిన. సో నాకు ఆ టైంలో చాలా ఎమోషనల్ ఫీల్ అయింది. ఆ టైం ఫస్ట్ టైం నేను ఏడ్చిన అనుకుంటా బిగ్ బాస్ ఇంట్లో. అది నాకు చాలా ఎమోషనల్ మూమెంట్ అంటే అది ఆ టైం.
అలా మీరు ఎక్కడ కనెక్ట్ అయ్యారు ఆడియన్స్ చెప్పాలని మాట.
చెప్పండి.
మీరు ఏదైనా నామినేషన్ టైంలో ఏమైనా ఇష్యూ వచ్చినా, ఎక్కడ ఏమైనా ఇష్యూ వస్తే అక్కడితో సాల్వ్ అయిన తర్వాత మీ ఫ్రెండ్స్ దగ్గర కానీ అక్కడ మీరు దాన్ని దాని గురించి మాట్లాడలేదు, అక్కడ మీరు సేవ్ అయ్యారు, ఇన్ని రోజులు మీరు ట్రావెల్ అయ్యారు. అగ్రెషన్ కొంచెం తగ్గించుంటే ఫైనల్ దాకా వెళ్ళే ఛాన్సెస్ ఉండేదేమో అనిపించింది.
నా క్యారెక్టర్ నేను తగ్గించాను బ్రో, ఫైనల్కి వెళ్ళకపోయినా పర్లేదు.
అంటే మీరు మైనస్ ఏమయ్యారంటే మీరు బిగ్ బాస్ ఆడినప్పుడు బిగ్ బాస్ హౌస్ లో వెళ్ళింది ఒక కాంపిటీటర్ గా, కాంపిటీటర్ మళ్ళీ మర్చిపోయి ఫ్రెండ్స్ కి వాల్యూ ఇచ్చారు. నువ్వు ఫ్రెండ్ గెలవాలంటే బయట నుంచి సపోర్ట్ చేయాలి కానీ ఒక కాంపిటీటర్ ముందర సపోర్ట్ చేయడం కరెక్ట్ కాదు కదా.
నేను ఫ్రెండ్ సపోర్ట్ చేసిన, బట్ నాతో ఉన్నప్పుడు nikhil నాతో ఆడినప్పుడు నేను nikhil సపోర్ట్ చేయను, నేను నాకే నాకే సపోర్ట్ చేస్తా. మీరు గేమ్ లో చూసి ఉంటారు, ఆ డిస్క్ గేమ్ లో కూడా రీసెంట్లీ డిస్క్ గేమ్ కూడా జరిగింది కదా. నాతో ఆడినప్పుడు నేను నాకే ఫస్ట్ ప్రియారిటీ ఇస్తా. నేను లేనంటే ఆ టైంలో నా ఫ్రెండ్ గెలవాలని కోరుకుంటాను.
అంటే vishnu priya ఆటో గేమ్ లో అది అలా కనిపించలేదు మాకు, ఏదో సరదాగా అలా కింది దిగేసింది, ఏదో యాక్టింగ్ చేస్తున్నట్టు అనిపించింది నాకైతే.
అలేదు లేదు, నేను కింద స్లోగా పెట్టాను కింద.
అంటే అంత ప్రేమతో పెట్టారు తెలుసు నాకు.
ఓకే,
Worst situation.
వర్స్టా? వర్స్ట్ బిగ్ బాస్ ఇంట్లో అదే గడ్డం తీయాలని ఒకసారి వచ్చింది కదా, అదే నాకు వర్స్ట్ సైక్ అయింది అది చూసి ఒకసారి. తర్వాత తీయనని చెప్పాను ఆ టైం.
హౌస్ లో కుకింగ్ ఎవరు బాగా చేశారు?
గౌతమ్తో గొడవ.
హౌస్ లో కుకింగ్ బాగా ఎవరు చేశారు?
కుకింగ్ హౌస్ లో తేజ అనుకుంటా, తేజ బాగా చేస్తారు కుకింగ్.
అన్న, మీ ఎలిమినేషన్ కరెక్ట్ అనుకుంటున్నారా, ఫెయిర్ అనుకుంటున్నారా, అన్ఫేర్ అనుకుంటున్నారా?
ఎలిమినేషన్ ఫేరే బ్రో. అక్కడ ఏమంటే లైక్ నా ప్రకారంగా నాకు ముందు ఒక ఇద్దరు వెళ్ళాలి, బట్ వాళ్ళు నామినేషన్కి రాలేదు, ఎలాగో సేవ్ అయ్యారు. సో దాని దాని వరంగా దాని దాని వల్ల నేను బయటకు వచ్చాను త్వరగా.
చాలా మంది బిగ్ బాస్ స్క్రిప్టెడ్ అంటారు. సో మీరు వెళ్ళొచ్చారు, ఇప్పుడు మీరు ఏమంటారు? What will you say your words?
Hundred hundred percent real. Bigg Boss లో స్క్రిప్టెడ్ అనేది ఎందుకు వస్తుంది నాకు అర్థం కాలేదు, బట్ అది హండ్రెడ్ పర్సెంట్ రియల్. అక్కడ టెలికాస్ట్ ఏమవుతుందో నాకు తెలీదు, బట్ అక్కడ జరిగేది అయితే హండ్రెడ్ పర్సెంట్ ట్రూ.
మరి
మణికంఠనా? మణికంఠ నాకు మణికంఠ చాలా ఫన్నీ పర్సన్ అనిపిస్తుంది. అంటే చాలా జోవియల్ పర్సన్, మంచిగా జోక్ చేస్తుంటారు. ఆ టైంలో నేను అర్థం చేసుకోలేదు స్టార్టింగ్ స్టార్టింగ్ లో మణికంఠని, లైక్ ఎందుకు ఏడుస్తున్నారు, ఎందుకు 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 ఏడుస్తున్నారు అర్థం కాలేదు ఆ టైంలో. బట్ తర్వాత తర్వాత మణికంఠ కూడా ఓకే వాళ్ళ వాళ్ళకి వాళ్ళ వాళ్ళ ప్రాబ్లం ఉంటుందిలే అర్థమైంది. మణికంఠ యాక్చువల్లీ మంచి హ్యూమన్ బీయింగ్.
అంటే మణికంఠ ఎలిమినేట్ అయిన తర్వాత సగానికి పైగా ఇప్పుడు ఎయిటీ పర్సెంట్ ఫార్టీ పర్సెంట్ ఎంతమంది చూస్తున్నారో సగానికి పైగా బిగ్ బాస్ కూడా మానేశారు.
ఓకే, ఆ మణికంఠ అంత ఫ్యాన్ బేస్ ఉందని అక్కడ తెలియదు, ఇప్పుడు బయటకు వచ్చినప్పుడు తెలియదు తెలిసింది.
బిగ్ బాస్ చేసిన తప్పే అనుకోవచ్చు.
ఏది లేదు, అది మణికంఠనే మణికంఠనే వెళ్తా అని చెప్పారు కదా అక్కడ.
ఆ మణికంఠ
Wild card entry
Manikanta save అయ్యాడు, బట్ మణికంఠనే వెళ్తా నాకు హెల్త్ ప్రాబ్లం ఉందని చెప్పి వెళ్ళాను.
wild card entry అంటే బెనిఫిట్?
మాకా అంటే వైల్డ్ కార్డ్ అనేది ఉంటది, but like thirteen weeks eleven weeks twelve weeks ఉన్న వాళ్ళు వచ్చింది కొంచెం డిసడ్వాంటేజ్. ఎందుకంటే ఆల్రెడీ ఫ్యాన్ బేస్ క్రియేట్ చేసుకుని ఉంటారు వాళ్ళు. వాళ్ళు వచ్చి అంటే ఎయిట్ మెంబర్స్ అంటే అది చాలా ఎక్కువ. లైక్ మేము ఎయిట్ ఉన్నాం, వాళ్ళు ఎయిట్ ఉన్నాం, సో కొంచెం డిసడ్వాంటేజ్ అది మాకు పరంగా.
ఇప్పుడు గౌతమ్ విన్నర్ రేస్ లో ఉన్నాడు కదా, అంటే వైల్డ్ కార్డ్ వచ్చిన వాళ్ళు లాస్ట్ టైం మీకు ఎలా?
గౌతమ్ విన్ అయితే కూడా నేను చాలా హ్యాపీగా ఉంటా, because Gautam కి చాలా కష్టాలు ఉన్నాయి. అంటే అలాగే చిన్న స్టేజ్ నుంచి అక్కడ వరకు వచ్చారు. గౌతమ్ గెలిస్తే కూడా నేను హ్యాపీగానే ఉంటా. గౌతమ్ కి విన్ అయ్యే క్వాలిటీ ఉంది, చూద్దాం ఏం జరుగుతుంది.
గౌతమ్ గురించి మీ అభిప్రాయం ఏంటి?
ఎలిమినేట్ అయిన వాళ్ళు వచ్చి మళ్ళీ
గేమ్ గౌతమ్ గేమ్ గురించి మీ అభిప్రాయం ఏంటి? ఫేక్ ఉన్నాడా లేదా జెన్యూన్ అనిపించాడా? అంటే గేమ్ ప్రకారం
గేమ్ ప్రకారంగా కొన్ని కొన్నిసారి జెన్ జెన్యున్ అనిపిస్తారు, బట్ తర్వాత ఒక్కొక్కసారి కావాలనే ఇండివిజువల్ ప్లేయర్ అని చూపించడానికి చెప్తున్నారేమో అనిపిస్తుంది. బట్ నాకు ఆ షేడ్ అర్థం కాలేదు ఇంకా. బట్ I think maybe ఒక seventy seventy eighty percent genuine ఉన్నారు అనిపిస్తుంది గౌతమ్.
యష్మిని అక్క అక్క అన్నప్పుడు మీ ఫీలింగ్ ఏంటి?
ఎవరు గౌతమా?
యా,
అఫ్ కోర్స్ అది అక్క అనేది నా ప్రకారంగా అది లైక్ రియల్ ఫీలింగ్ కాదు. అక్కని అక్క అనేది డిఫరెంట్, క్రష్ ని అక్క అనేది డిఫరెంట్ కదా. సో
ఫస్ట్ క్రష్ అన్నారు కదా, తర్వాత అక్క అన్నారు కదా, సో మీరేమనుకుంటారు?
అదే అదే వాళ్ళకి సెట్ అవ్వలేదు ఆ టైంలో, సో అక్క అన్నారు అనిపించింది ఆ టైంలో.
Bro, Bigg Boss season eight and మీరు eighth contestant.
eliminate అయిన వాళ్ళు వచ్చి మళ్ళీ nominate చేయడం.
Bigg Boss season eight and మీరు ఎయిత్ కంటెస్టెంట్. సో అలా ఎలా టాలీ అయినందుకు మీరు ఎలా అనుకుంటున్నారు?
దరిద్రం అలా ఉంది బ్రో, ఏం చేయాలి.
లాస్ట్ క్వశ్చన్ అన్న, ఇప్పుడు యష్మి గారు వాళ్ళ యష్మి గారికి ఏమైనా ఎమోషనల్ బాధ అనిపించినా పృథ్వీ తోటి అంటే మీతోని nikhil తోని బాగా క్లోజ్ అయ్యి హ్యాపీ అయ్యి కొంచెం ఓదార్పు కూడా తెలుసు. మణికంఠ విషయంలో ఒకటి ఎందుకు బ్లేమ్ చేసినట్టు అనిపించింది నాకు. మరి అలా చేయడం కరెక్ట్ అనుకుంటున్నారా?
యష్మి మణికంఠతోనా?
అంటే బయటకు వచ్చి బిగ్ బాస్ నా వల్ల కావట్లేదు అని అంటే హగ్ చేసుకున్నది అది కరెక్ట్ కాదని చాలా మంది ఆడియన్స్ అభిప్రాయం.
నేను ఆ సిచ్యువేషన్ లో ఉన్నానా? ఆ సిచ్యువేషన్ తెలీదు నాకు. అది
అన్న ఆడియన్స్ కి ఏం చెప్తారు ఫ్యాన్స్ కి?
ఫ్యాన్స్ కి నన్ను ఇలాగే సపోర్ట్ చేయండి.
అన్న ఎవరికి సపోర్ట్ చేయాలి?
నాకు శాంటాస్క్ ఓకే అది
మీరు ఓడిపోయారని ఏడ్చారా?
rohini చేతిలో ఓడిపోయారని ఏడ్చారు.
నేను నా ఫ్యాన్స్ ని డిసప్పాయింట్ చేశాను అని ఏడ్చాను ఆ టైం.
అన్నా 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 అన్నా
ఒక్కసారి కూడా మెగా చీఫ్ అవ్వలేదు కదా, వాళ్ళకి హర్ట్ అయి ఉంటుంది ఏడ్చాను.
అన్న, as a Kichcha Sudeep die hard fan అడుగుతున్నా, మ్యాక్స్ రిలీజ్ అవుతుంది, మీకు ఎలా అనిపిస్తుంది?
క్రేజీ. ఆ సాంగ్ ఇప్పుడే వచ్చినప్పుడు చూసుకో వచ్చిన ఏం సాంగ్ అది, మాక్సిమం మాస్ నెక్స్ట్ లెవెల్ ఉంది. ఫస్ట్ డే ఫస్ట్ డే వెళ్తా.
సీరియల్స్ సినిమాలు కానీ చేసే అవకాశం తెలుగులో సినిమాలు కానీ సీరియల్స్ కానీ చేసే అవకాశం
వినట్లేదు బ్రో మీ క్వశ్చన్. అదే సినిమా చేస్తున్నా తెలుగులో, తెలుగులో ఒక సినిమా ఆల్రెడీ కంటిన్యూ జరుగుతుంది. కొంచెం తగ్గాను కదా, సో కొంచెం వెయిట్ పెరిగి మళ్ళీ కంటిన్యూ చేస్తాము.
అంటే బిగ్ బాస్ ఫుడ్ బాగా.
బాగుంటది బట్ టేస్ట్ బాగుండదు, తినడానికి అంత సెట్ కాదు అక్కడ. Thanks bro, thank you, thank you వచ్చినందుకు.